సరే,
ఇవాళ తడింది చూడు లైట్.
స్క్రీన్ మీదనా? ప్రస్తుతం ఎవరు ఫస్ట్ ఉన్నారు తమ్ముడు? జతలు వచ్చాయి. మొత్తం 11 జతలు వచ్చాయండి. నాగేశ్వరరావు సిద్ధి.
ఈ జతను పోటీల నుంచి ప్రారంభించవలసిందిగా మొదటి బహుమతి 50,000 రూపాయల దాత తెప్పట యోహాన్ గారు తోడేండ్లపల్లి వారిని ఆహ్వానిస్తున్నాం. 50,000 రూపాయల దాత తెప్పట యోహాన్ గారు.
ఈ రోజు యొక్క కార్యక్రమానికి మొదటి బహుమతిగా 50,000 రూపాయలు తప్పెట జయచంద్రుడు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు తప్పెట యోహాన్ గారు తోడేళ్లపల్లి వారు 50,000 రూపాయలు అందజేశారు. జతను పోటీల నుంచి ప్రారంభిస్తున్నారు. గట్టిగా చప్పట్లు ఒకసారి. Okay right. తప్పెట యోహాన్ గారు తోడేళ్లపల్లి వారు జతను పోటీల నుంచి ప్రారంభిస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టారా? 50,000 రూపాయలు అందజేసిన దాత. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో విఆర్సి బుల్స్ వారాది రామ్ చరణ్ గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా ఎడమవైపు, కుడివైపు వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి పెద్ద సరబయ్య గారు, వనికెందిన్ని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. ఎడమవైపు కడప జిల్లా, కుడివైపు నంద్యాల జిల్లా కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. విఆర్సి బుల్స్ వారాది రామ్ చరణ్ గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా ఎడమవైపు, కుడివైపు తలారి పెద్ద శరభయ్య గారు, వనికెందిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. 8వ జత వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి బ్రహ్మానాయుడు గారు, మరివేముల గ్రామం, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. వచ్చి కాడి కట్టాల. 9 సిద్ధంగా ఉండాలి. కాకా ఆహా కాకలస్తా చివరికి వెళ్ళిపోతాయి.
రే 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 కాలే రే హూ.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 56 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్లో కేవలం 1 సెకండ్ మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. చేసిన దాత ఇండ్ల శ్రీనివాసరెడ్డి గారు, అర్జీ గారి చిన్నమస్తానయ్య గారు. జతలు 11 పాల్గొన్నాయి. బహుమతులు 8 ఉన్నాయని చెప్పి బహుమతి రాని జతకు 3,000 రూపాయలు కన్సలేషన్. కోటాగారి జయరాముడు గారు 3,000 రూపాయలు, గుడిపాటి నాగన్న గారు ఆలమూరు వారు 2,000 రూపాయలు, మరియు సాని గోపాల్ గారు చక్రాంతంపల్లి వారు 1,000 రూపాయలు, వరికూటి సుబ్బన్న గారు 3,000 రూపాయలు. మొత్తం 11 జతలకు 11 బహుమతులు ఏర్పాటు చేసిన దాతలందరికీ కూడా క్రైస్తవ సంఘం తరపున, యూత్ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
తమ్ముడు దాంట్లో ఛార్జింగ్ ఎంత ఉంది చూడు.
9వ జత వెంకటేశ్వర స్వామి షిరిడి సాయిబాబా ఆశీస్సులతో వైవిఆర్ఆర్ బుల్స్ రెడ్డిచెర్ల వెంకట్రామరెడ్డి గారు అలంకాన్పల్లి గ్రామం కడప రూరల్ వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్ బిలాల్ ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు మల్యాల గ్రామం డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. మీరు కూడా వచ్చి కాడిగట్టాల సిద్ధంగా. 10వ జత కాదర్ వలి స్వామి ఆశీస్సులతో కాదర్ బాషా గారు ఓబులపల్లి గ్రామం ఆళ్లగడ్డ మండలం నంద్యాల జిల్లా వారి జత మీరు కూడా రెడీగా ఉండాలి. చివరి జత వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు వనికందిన్నె గ్రామం సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా కంబైన్ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో విఆర్సి బుల్స్ వారాది రామ్ చరణ్ గారు గొల్లపల్లి గ్రామం దువ్వూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలి. చివరి జతగా 9వ జత కాడిగట్టి రెడీగా ఉండాలి. 10 సిద్ధం చేసుకోవాలి. చివరి జత రెడీగా ఉండాలి.
काय रेडमी का ते तुझ्या लाईन को रे. हाँ వైవిఆర్ఆర్ బుల్స్ వచ్చాయా? నెక్స్ట్.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి బ్రహ్మానాయుడు గారు, మరివేముల గ్రామం, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 8వ జతగా పోటీలో ఉన్నాయి. కాక 9 బయలుదేరి రావాలి, 10 రెడీ చేసుకోవాలి. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి బ్రహ్మానాయుడు గారు, మరివేముల గ్రామం, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి జత మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్లో మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. 9వ జత బయలుదేరి రావాలి. మంచి కాంపిటీషన్ జత. వెంకటేశ్వర స్వామి షిరిడి సాయిబాబా ఆశీస్సులతో వైవిఆర్ఆర్ బుల్స్ రెడ్డిచర్ల వెంకట్రామరెడ్డి గారు, అలంఖాన్పల్లి గ్రామం, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్ బిలాల్ స్వామి ఆశీస్సులతో షేక్ మహీమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సిద్ధి బ్రహ్మానాయుడు గారు మరివేముల గ్రామం పుల్లల చెరువు మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 9 బయలుదేరి రావాలి. వచ్చి కాడి కట్టాల, 10 సిద్ధంగా ఉండాలి. కేకలు విజిల్స్. ఆహా. కేకలయ్యాలా, కేరింతలు కొట్టాలా. మొదటి బహుమతి 50,000 రూపాయలు, 5 పిన్ను కట్టలు. ఇప్పటికైతే గుంటూరు జిల్లా, కడప జిల్లా పొత్తుల మీద ఉంది 50,000 రూపాయల అకౌంట్ లో సేఫ్ గా. కానీ 9వ జత మంచి కాంపిటీషనే.
ఓవర్ హీటింగ్ కనబడుతుంది కదా.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేకలు విజిల్స్. ఆహా. కేకలయ్యాలా, కేరింతలు కొట్టాలా, రైతును ఉత్తేజపరచాలి. మీ చప్పట్లే మాకు చలికాలం లైలాన్ దుప్పట్లు. తూకు. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
కేకలు, విజిల్స్. ఆహా. 9 బయలుదేరి రావాలి, 10 రెడీగా ఉండాలి. ఖాదర్ వలి స్వామి ఆశీస్సులతో ఖాదర్ బాషా గారు, ఓబులంపల్లి గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. కేకలు, విజిల్స్. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేకలు, విజిల్స్. ఆహా. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి కేవలం 9 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. 9 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. తొమ్మిదో జత బయలుదేరి రావాలి, 10 రెడీగా ఉండాలి. ఆహా.
కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. ఆహా హా హా! ఎండకు ఛార్జింగ్ పెరిగింది బ్యాటరీకి. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేక!